యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్జున, ఎందుకంటే నేను ఎల్లప్పుడూ జాగ్రత్తగా కర్మయందు ప్రవర్తించకుంటే మనుషులు అన్ని విధాలా నేను ఏ మార్గంలో వెళ్తున్నానో ఆ మార్గంనే అనుసరిస్తూ ఉంటారు. సోమరితనం, అలసట, మత్తు ఇటువంటివి ఏమీ లేకుండా ఎంతో జాగ్రత్తగా కర్మలను చేస్తూ, తనకేమీ అవసరం లేకున్నా ఎంతో జాగ్రత్తగా కర్మలను చేస్తూ ఉన్నానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పెను. తాను కర్మలను మానివేస్తే మిగిలిన వారు కూడా కర్మలను మానివేసి కష్టాల పాలవుతారని భగవానుడు తెలిపెను. కాబట్టి మహనీయులు, ఆదర్శమూర్తులు, మహాప్రవక్తలు తమ తమ కర్మాచరణ విషయంలో, ధర్మ ప్రవర్తన విషయంలో అత్యంత జాగ్రత్తతో ప్రవర్తించెను, ఇంకా ప్రవర్తిస్తున్నారు కూడా. చరిత్రయే ఇందుకు గొప్ప నిదర్శనం. అతంద్రిత అనే పదము ఉపయోగించడం అంటే గొప్ప గొప్ప విజయాలను సాధించాలనుకునేవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేస్తున్నారు. ఏ కర్తవ్యము అవసరం లేని భగవానుడే తన కర్మాచరణ పట్ల ఎంతో జాగ్రత్తగా ఉంటే ఇంకా మామూలు మనుషులు తాము సాధించాలనుకునే విషయాల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఎందుకంటే అజాగ్రత్తగా ఉంటే ఎంత మేధావిని అయినా మాయ పడగొడుతుంది. ఇంద్రియాలు మహాబలమైనవి కాబట్టి ఇంద్రియాలు ఎప్పుడు ఏ క్షణంలో ఏ విధంగా మనిషిని పడగొడతాయో అనుక్షణం మనిషి తనను తాను జాగ్రత్తగా గమనిస్తూ మనిషి విజయాలను సాధించాలి. అజాగ్రత్త చావుతో సమానం. అందువల్ల విజయాలను సాధించాలనుకునేవారు ఇంకా ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని భగవానుడు తెలియచేస్తున్నారు.